ఏం లైఫ్ అసలు అర్థం కావడం లేదు. ఉం? చిన్న పిల్లలు చూస్తే అమెరికా, ఆస్ట్రేలియాలో ఉన్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఉం, మనకు చూస్తే ఇక్కడ ఎక్కడైనా కనీసం జ- చూపించేదానికి కూడా ఎవరు దిక్కులేరు అసలు. నా- ఆయమ్మకు బాగాలేకపోతే నాకు, నాకు బాగాలేకపోతే ఆమె, కానీ మేమేం పొరాలు వచ్చింది తప్ప ఏం చేస్తారు అసలు? ఇంత చదివిచ్చి పిల్లల మీద ఇంత ఆశలు పెట్టుకొని ఇద్దరమే ఇక్కడ ఒంటరిగా ఉంటూ అసలు వాళ్ళ ఫ్యామిలీ ఏం లేదు.
అబ్బా ఏం ముసలాయి ఊరికే కూర్చున్నాడే. ఏం పెద్దాయనా, ఏం కూర్చొని ఏందో ఆలోచిస్తాను? టీ తాగినావా, కాఫీ తాగినావా, ఏమైనా టిఫిన్ తిన్నావా లేదు నువ్వు?
ఏం లేదులేరా, ఆ, ఏదో తోడు లేరని చెప్పి ఆలోచన చేస్తాను.
ఈ వయసులో నీకు ఏమైనా హీరోయిన్లు తోడు కావాలా? తోడులేరు అంటే తోడులేరు, పెద్దమ్మ ఉంది కదా. బో వడ్డారం మాట్లాడి మాట్లాడతావు అబ్బా.
ఏం రా రోజు వచ్చి పలకరిస్తాను కదా, ఆ, ఎక్కడ పోయినావు? రాలే, ఏం రాలేదే?
నేనా? ఏం లేదు పెద్ద, దో మా నాన్నకి బాగాలేకపోతే ఆసుపత్రిలో చేర్చి సిటీ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆడే ఉంటే రాత్రి అయిపో, పాపం తోడు ఒకడే ఉంటాడు కదా, అందుకని రాత్రి ఆడే ఉంటే బాగా ఇంటికి డిశ్చార్జ్ చేసి ఇంటికాడికి వచ్చి పనుకోబెట్టిన. లెక్కలేదు నీకు గవర్నమెంట్ హాస్పిటల్ కాక ఏడబెట్టుకుంటాను చెప్పు.
ఏమైందిరా? నా అరే తిక్క నా కొడుకు నాకు మాట కూడా చెప్పలేదు కదరా నువ్వు.
ఏం లేదు, అదో వయసు అయిపోయింది కదా, ఆయాస పడతా హాస్పిటల్లో చేర్పిస్తే బీపీ అండ్రి, ఏదో నాలుగు నాలుగైదు మాత్రలు ఇచ్చిరి, తీసుకొని వచ్చి పెద్ద పాపం అమ్మాయి బాధపడుతుంది పాపం. ఎట్లరా మీ నాయనకన్నా నేను ఉండాలేమని చెప్తే, ఇంకేం పెద్ద నీ ఆరోగ్యం ఎట్లుంది? నిన్నేందో పెద్దమ్మకు బాగాలేదంటివే.
నువ్వేమెళ్ళరా, రాత్రి అంతా అక్కడే ఉన్నావు. పొద్దున ఇక్కడ చూస్తే నా చూస్తే నా భార్య చూస్తే మాత్ర బాగాలేదంటే పోయి మాత్ర తీసుకొచ్చి చేసిన అడ్మిట్ చేయమంటే చేయలేకపోతే. మీ అన్నయ్య వాళ్ళను చూస్తే ఆస్ట్రేలియాలో అమెరికాలో ఉన్నారు, ఒక్కరు కూడా మూడేళ్ళు అయింది వచ్చి చూసిపోయి, ఇంతవరకు పత్తలేదు పత్తలేదు, ఏమీ అర్థమే కావడం లేదు. మీ నాయన అదృష్టవంతుడు అసలు.
పెద్దమ్మకు బాగాలేకపోతే మందులు తీసుకొచ్చేసినావు మెడికల్ స్టోర్లో. ఒక మాట నాకు చెప్పింటే నేను పిలిచిపోతా అంటే కదా, మళ్ళీ ముసలోని దొరికినావే. అయినా నా చేత కాలే పెద్ద చదువుకునేకి. నేను చదువుకుంటే అన్నయ్యల మాదిరి నేను కూడా అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఏడో ఉంటాంటి. మనకు దేవుడి రాత రాయలే, ఏదో గుమాస్తా ఉద్యోగం చేసుకొని రాసి పెట్టినాడు, ఇంక అదే రాసుకుంటానా. సాలి సాలని బతుకులు. కాకపోతే మా అమ్మాయి మా నాన్న విడిచిపెట్టి ఉండలేను పెద్ద, అందుకనే ఆడికి పోతాంలే ఇంకా టౌన్కి పోమంటారు వాళ్ళు బెంగళూరుకి. బెంగళూరు పోను ఆడికి పోను, మీకు తోడు ఉంటాలని ఉన్నాను. నా పెళ్ళాం కూడా దేవత పెద్ద, మా అమ్మాయి మా నాన్న బాగా చూసుకుంటుంది.
నీకేం వెళ్ళారా చదువులేంది మేలు నన్ను అడిగితే నా అసలు. ఎందుకంటే ఈ చదువు చదివి ఎక్కడో ఉండి అది సంపాదించి ఏం ప్రయోజనం లేదు. వాళ్ళు చూస్తే అమెరికా కూడా ఆస్ట్రేలియా కూడా ఏం అర్థం కావడం లేదురా నాకు. చదువు లేకపోయినా నువ్వే మేలు అసలు. మీ అమ్మ మీ నాన్న చూసుకుంటాడు, బెంగళూరు పోరంటే కూడా పోవు కదరా అసలు. సరే కానీ ఏమో కాదురా, మీ నాన్నకి ఏమైనా డబ్బులు కావాలరా, ఏమైనా చూపించేదానికి దానికి దీనికి ఏమైనా తీసుకో, ఏం ప్రాబ్లం లేదు. మా మా ఎట్లంటే మంచి వాళ్ళకి సాయం చేయడమే మంచి ఇది. ఇంత ఉంది ఏం చేయాలి రా అసలు, దండిగా సంపాదించిన.
అది ఏదైనా ఉంటే కన్నా మీకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, బాగుంటుంది. కొంత ఆలోచించినా ఏమైనా అవసరం ఉంటే కలువు.
అమ్మయ్యా, నీ దగ్గర లెక్క తీసుకుంటే మా నాయన చెప్తూ కొడతాడు స్వామి. మా నాయన పెద్ద దగ్గర ఎప్పుడైనా ఒక రూపాయి తీసుకోద్దురా, ఒకరికి రుణపడి ఉండకూడదు అంటాడు. అందుకే అయిపోయి గవర్నమెంట్ ఆసుపత్రిలో చేరుకున్నాడు. నేను ఏడా చూపించుకున్నా నీకు లెక్క ఖర్చు అవుతుందని చెప్పి. ఏమోలే పెద్ద, సర్లే కానీ కాఫీ తాగినావా లేదా, ఏమన్నా చేసిల్లా నీకు చెప్పు, బయట నుంచి ఏమైనా తీసుకురాలా చెప్పు.
ఏ ముద్ర హరి, ఏ ముద్ర కాఫీ వద్దు, టీ వద్దు, దినము ప్రతిదినం వచ్చి నన్ను పలకరించిపోతాను రా. అసలు నేను ఏం చేయాలి అసలు, చాలా కష్టం నాకు, ఎవరు మాట్లాడలేదు నాకు లేదురా, నువ్వు వచ్చి పోతాను అసలు. నాకేం కావాలరా ఈ వయసులో తోడుండి కొడుకులు రావాలరా నువ్వు.
అయ్యయ్యో స్వామి స్వామి దో పెద్ద నువ్వు అందుకే నీ దగ్గరికి రావాలంటే నాకు భయము. ఎందుకు ఏడుస్తాను ఇప్పుడు? బజారు పోయి బొరుగులు మిచ్చర్ తెస్తాను, కమ్మకు తిను. పెద్దమ్మకు బాగాలేదంటే మందులు పోయి నేను పోయి చూపించుకొస్తా సాయంత్రం పోయి, అర్థమవుతుందా? దో అన్నయ్యలు లేరని బాధపడద్దు, నేను ఉండలేదా? అన్నయ్యలు నేను రమ్మని చెప్పి ఫోన్ చేస్తానులే, నువ్వేం బాధపడద్దు. ఎందుకు అట్లా బాధపడతాను, ఊరికే చాలుగానే. దో పెద్దమ్మ లోపల ఉందా? ఉండు కాఫీ చేసుకుని వస్తాం ఉండు.
ఉందిరా. సరేరా. వాడు చూడు వచ్చి ఎంత ప్రేమ పలికిస్తున్నాడు అసలు, చాలా అది ఎంత మాకు ఈ వయసులో కావాల్సింది ఏముంది, బాగా పలకరించి అసలు బాగా ఉండేటోళ్ళు కదా అని. ఊరికే ఎంత ఆస్తులు ఉంటే ఏం ప్రయోజనం ఉంది, బాగా చూసుకుంటే పిల్లలు ఉండాల.